హ్యాపీ బర్త్డే అశోక్ అవునరా ఎప్పుడు లేదు విచిత్రంగా నువ్వు బర్త్డే పార్టీ చేసుకుంటున్నావేంటి మనం ఏం సాధించామని బర్త్డే చేసుకోవటానికి జూలీ అరేంజ్ చేసింది అవునులే దేశంలో చాలా మంది చేసుకుంటున్నారు నువ్వు చేసుకుంటు తప్పేంట్లే జూలి కూడా అదేందిరా రమేష్ గారు నువ్వు ఎందుకు చేసుకోకూడదని త్వరగా అమ్మా వస్తున్నానే ఇప్పటికే చాలా లేట్ అయింది అటు చూడు చూసావమ్మా నా ఒక్కదాని కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు అంతా నీ వల్లే ఎందుకు లేట్ అయిందని అడిగితే నీ మీదే చెప్తాను అలాగే హ్యాపీ బర్త్డే టు యూ థాంక్స్ హ్యాపీ బర్త్ థాంక్స్ వెరీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ థాంక్యూ అండి ఇంకెందుకు బాబు లేటు కేక్ కట్ చేయండి లేదండి ముఖ్యమైన విఐపి ఒకరు రావాలి నీకన్నా ముఖ్యమైన విఐపి పి బుర్ర బొర్రత్య రే జూలి సారీ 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 మనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది ఇంటి లేటు స్కూల్లో లేట్ అయి అబ్బా జూలి వచ్చేసిందిగా కేక్ కట్ చేయి ఆ మనం తర్వాత దబలాడుకుందాం గానీ ముందు కేక్ కట్ చేయి పద లేటుగా రావటం ఇప్పుడేమ నాడావి రా క్యాండిల్ ఎల్గించు కమ్ ఆ ముఖ్యమే ను ఈవిడేనా హ్యాపీ బర్త్ డే టు యు హ్యాపీ బర్త్ డే ఎంత ఫ్రెండ్స్ అయితే మాత్రం పది మంది ముందు సిగ్గు లేకుండా వికవికలు పక్కపక్కలు ఛీ సారీ నందిని నేను నిన్ను గమనించలేదు ఇట్స్ ఓకే ఏంటిది దుపటా ఇలా చేత్తో పట్టుకోవడం కన్నా పైన వేసుకుంటే ఎంత బాగుంటుంది అదే అశోక్ ఇష్టం లిప్స్టిక్ లిప్స్ డామినేట్ అతనికి చాలా ఇష్టం ఏంటిది సింగిల్ రోజ్ లూజ్ హెయిర్ దయల్లాగా అచ్చవైన తెలుగమ్మాయిలా తల్ నిండా మల్లెపూలు పెట్టుకో అది నాకిష్టం అశోక్ ఇంకా ఇష్టం నెయిల్ పాలిష్ కూడా లైట్గా ఉండాలి అయ్యో మర్చిపోయాను అక్కడ గెస్ట్లు అందరూ వెయిట్ చేస్తున్నారు వస్తాను అయ్యయ్యో నేను ఒకదాన్ని అతనికి ఏం నచ్చుతాయో నచ్చవో చెప్తున్నాను కానీ నీ ఇష్ట స్టైల్ ఏంటో అడగలేదు నువ్వు చెప్పు నువ్వు ఆయన్ని అతను ఇతను అశోక్ అని గౌరవం లేకుండా మాట్లాడటం నాకు ఇష్టం ఉండదు గురించి పూర్తిగా తెలుసుకోకుండా నువ్వు లవ్ చేసావు మేము తొందరపడి నిశ్చితార్థం చేశాం నేను వెళ్ళందే అతని కేక్ కట్ చెయ్యడు అని తెగ మురిసిపోయావు ఏమైంది తనకి నీకన్నా ఆ జూలియా ముఖ్యమని నిన్నో గడ్డిపోచలా తీసి పడేశాడు రేపు పెళ్ళైన తర్వాత కూడా అదే ముఖ్యమని అన్న నమ్మకం ఇప్పటికైనా మించిపోయింది లేదు వెళ్ళు వెళ్ళి నీకు నేను ముఖ్యమా లేక అది ముఖ్యమా నిల తీసడుగు జూలియ ముఖ్యమని చెప్తే నిశ్చితార్థమే కదా అయ్యింది నిశ్చితార్థంతోనే ఆపేద్దాం ప్రియమైన అశోక్ నేను ఇల్లు విడిచి వెళ్ళిపోతున్నాను దయచేసి నా గురించి వెతకద్దు నీ మ్యారేజ్ కి నా అట్ కంగ్రాచులేషన్స్ ఇది విరామమే కానీ విడిపోవటం కాదు పడితే వాళ్ళకి రూమ్ ఇవ్వడానికి ఇది లార్జ్ కాదమ్మా వర్కింగ్ ఉమెన్ శాస్త్రాలు నేను కూడా వర్కింగ్ ఉమెన్ నేనండి సెయింట్ ఆల్ఫాన్సిస్ స్కూల్లో టీచర్ గా పనిచేస్తున్నాను ఫైవ్ థౌసండ్ శాలరీ అలాగా అయితే పేరెంట్స్ వచ్చి సైన్ చేస్తే అడ్మిట్ చేసుకుంటాం సారీ మేడం నేను ఎవరూ లేని అనాథను పర్వాలేదమ్మా ఈ అప్లికేషన్ ఫిల్అప్ చేసి ఫైవ్ డిపాజిట్ కట్టు థ్యాంక్ యూ మేడం మేడం ఓకే నీతో కొంచెం మాట్లాడాలి ఇక్కడికి ఎందుకు వచ్చావు మీ ఇద్దరి హ్యాపీ లైఫ్ కి నేను డిస్టర్బెన్స్ కాకూడదని నువ్వు వెళ్ళిపోతే మేము హ్యాపీగా ఉంటామని ఎలా అనుకున్నావు నిన్న అశోక్ బర్త్డే పార్టీలో మీ అమ్మగారు కూడా అలాగే అన్నారుగా మా అమ్మ కదా అంది నేనన్నానా మీరు కూడా అశోక్ ని ఏకవచనంతో మాట్లాడటం నచ్చదన్నారుగా ఆయన నాకు కాబోయే భర్త నా ముందు ఆయన ఏకవచనంతో పిలిస్తే నాకెలా ఉంటుంది చెప్పు నేను లేనప్పుడు ఆయన ఎలాగైనా పిలువు నాకేం అబ్జెక్షన్ లేదు సరే జరిగిందేదో జరిగిపోయింది నాతో వచ్చే నేను రాకపోవటమే మంచిది మా ఫ్రెండ్షిప్ ని అందరూ అపార్థం చేసుకుంటున్నారు నువ్వు ఉన్నట్టుండి కనబడకపోతే వాళ్ళనుకున్నదే నిజమనుకుంటారు భార్య వస్తే గుట్టు బయటపడుతుందని పారిపోయిందనుకుంటారు నీ గురించే తప్పుగా అనుకుంటారు అది కాదంటే ఇన్ని సంవత్సరాలు మీ ఫ్రెండ్షిప్ ని వచ్చి రాగానే విడదీసిందని నన్ను అంటారు నరంలేని నాలుక ఏవైనా అంటుంది దానికి భయపెడితే ఎక్కడా బతకలేం నిన్న బర్త్డే పార్టీలో ఆయన నీకే ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు మొదట కొంచెం ఫీల్ అయ్యాను ఆ తర్వాత అది నిజమే కదా అని మనసు కుదుటపరుచుకున్నాను నువ్వు ఇలా వచ్చేసినంత మాత్రాన నాతో ఆయన సంతోషంగా కాపురం చేస్తారా నువ్వు ఉంటేనే మాకు సంతోషం పద వెళ్దాం ఈవిడ అనాథ కాదండి ఈవిడికి అందరూ ఉన్నారు సారీ మేడం అది లైవండి ఆయన్ని అతను గితను అనద్దున్నాను కానీ నన్ను అన్న నన్ను నువ్వు అని పిల్లవి సరే బాధ ఏమ్మా నన్ను ఇచ్చి పెళ్లి చేశారు కదా అలాగే చెల్లి కూడా గొప్పంట్ సంబంధం చూడలేకపోయారా బొత్తిగా వీడియో షాప్ అడే దొరికాడా ఆ దిక్కుమాలిని సంబంధం గురించి ఏం చెప్పమంటావే పిల్లాడు కంప్యూటర్ సైన్స్ చేశాడు అమెరికాలో ఉన్నాడు అని చెప్తే సరే కదా అని పిల్లని చూడడానికి రమ్మన్నాం తీరా నిశ్చితార్థం జరిగాక తెలిసింది ఆ అమెరికాలో ఉన్నది పెళ్లి కొడుకు తమ్ముడట అతనికి ఇంతకు ముందే పెళ్లి అయిపోయిందట అలాంటప్పుడు పెళ్లి ఆపేయాల్సింది నన్నేం చేయమంటావో చెప్పవే నీ చెల్లెలు అశోక్ నే ప్రేమించిందిట పెళ్లంటూ చేసుకుంటే అతన్నే చేసుకుంటానని మొండి పట్టు పట్టు కూర్చుంది నాకు మాత్రం చాలా అవమానంగా ఉందమ్మా మా ఆయన దీని గురించే నన్ను డైలీ దెప్పి పొడుస్తున్నాడు ఏం చేస్తాం మన తల రాత అలా ఏడ్చింది ఇంతకీ మీ ఆయన రేపు పెళ్లికి వస్తున్నారు కదా వస్తారని అనుకుంటున్నాను ఈ కలర్ అశోక్ బాగుంటుంది కదా చీ ఇది ఆయనకి నచ్చదు ఈ ప్యాచ్ డిజైన్ ఆయనకి నచ్చుతుంది ఇలాంటి ప్యాచ్ డిజైన్లు అశోక్ వేయడు అసలు ప్యాచ్ డిజైన్ లేదు ఇదే బాగుంటుంది లేదు ఇదే బాగుంది చూద్దామా చూద్దామా ఎంత హండ్రెడ్ రూపీస్ డన్ ఏవండి ఇలా రండి ఏంటి